హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మరి వినాయక చవితి ఎలా చేసుకున్నారు? నేనైతే బాగా చేసుకున్నానండి. చూస్తున్నారు కదా, సింపుల్గా చేసుకోవాలని మనం ముందే అనుకున్నాం కదా, అదేవిధంగా సింపుల్గా చేసుకున్నాను, అందంగా చేసుకున్నాను, చక్కగా హ్యాపీగా చేసుకున్నామండి. మా పసుపు గణపతిని చూపిస్తున్నాను చూడండి. ముందు పసుపు గణపతిని పూజ చేసిన తర్వాతే మనం ఎటువంటి విగ్రహాలనైనా పెట్టుకొని పూజ చేసుకోవాలి. కాబట్టి మా ఇంటికైతే ఈరోజు మట్టి గణపతిని తీసుకొచ్చుకున్నాం. చక్కగా ముద్దుగా ఉన్నాడు కదా, చిన్న ఉండ్రాల దండ కూడా వేశానండోయ్ ఆయనకి. ఇకపోతే పత్రి మొత్తం కూడా మా పెరట్లోదేనండి. పదకొండు రకాల పత్రి తీసుకొచ్చి పెట్టుకున్నాను. అలాగే పుష్పాలు కూడా మొత్తం మా పెరట్లోవే, నేను స్వయంగా పెంచుకున్న మొక్కలండి ఇవన్నీ కూడా. నాకైతే ఇక్కడికి సరిపడా పూజకి పువ్వులు, అలాగే పూజా మందిరానికి సరిపడా పువ్వులు కూడా మా పెరట్లోవేనండి. మరి ఇలా స్వయంగా పెంచుకున్న మొక్కలతో చేసుకున్న పూజ చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. మరి మీకు కూడా నచ్చిందా? ఇకపోతే దోసపండుని మనం ఈరోజు కంపల్సరీ నివేదించాలి స్వామికి నైవేద్యంగా. ఎందుకంటే ఆయన గజముఖంతో ఉంటాడు కాబట్టి కంపల్సరీ ఈ దోసపండుని ఆయనకి నివేదించి దాన్ని మనం తిరిగి నైవేద్యంగా తీసుకొని అందరం కూడా తినాలండి. ఎలాంటి పచ్చళ్ళు కూరలు వండుకోకూడదు, డైరెక్ట్గా దాన్ని ప్రసాదం కింద తీసుకోవాలి. మరి మా గణపయ్యకి బుజ్జి లడ్డు కూడా పెట్టామండోయ్. బాగుందా? మీకు నచ్చిందా? మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.